హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా, బాత్రూమ్ టైల్స్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక సూపర్ డూపర్ రెమెడీ అయితే చెప్తున్నా అండి. మా టైల్స్ అయితే ఎలా ఉన్నాయో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదండి. ఒక్కసారి ఫుల్ వీడియో చూసేయండి. ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఫార్వర్డ్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మా టైల్స్ అయితే ఇంత ఘోరంగా ఉన్నాయి. అంటే సబ్బు మనం స్నానం చేసేటప్పుడు సబ్బు పడతా ఉంటుంది, ఇట్లాగా ఎక్కువగా మరకలు అయితే ఉండిపోతాయి కదండి. టైల్స్ అయితే బాగా లైట్ కలర్స్ అయితే ఇంకా మరకలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. కాబట్టి ఈ టైల్స్కి నెక్స్ట్ అలాగే మనకి వాష్రూమ్స్ ఉంటాయి కదా, నార్మల్ వాష్రూమ్స్, ఆ వాష్రూమ్స్కి, వాష్ ఏరియాకి, నెక్స్ట్ సింక్ ఉంటుంది కదా, సింక్కి, ఇట్లాంటి వాటికైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను చూపించే హోమ్ రెమెడీ అయితే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చూపిస్తున్నాను కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు మా బాత్రూంలో మొత్తము ఎట్లా ఉంది అని చెప్పి అని క్లారిటీగా నేను చూపిస్తున్నాను. చూసారు కదా ఎలాంటి మరకలు ఉన్నాయో. మెయిన్ మనకి ట్యాప్స్ ఉంటాయి కదా, ట్యాప్ చుట్టూ కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది. నెక్స్ట్ అలాగే కొన్ని కొన్ని మూలలు కూడా మనకి వాటర్ వెళ్ళిపోయి స్టోర్ ఉండి బ్లాక్ కలర్లోకి రావటం, కలర్ చేంజ్ అవ్వటము, తుప్పు పట్టినట్టు అవ్వటము, ఇట్లాంటివి చాలా ఇష్యూస్ అయితే ఉంటాయి కదండి. మనం బాత్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు హార్పిక్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి ఫుల్ కెమికల్స్ కదా, అవి చాలామందికి పడకపోవచ్చు. నెక్స్ట్ కొందరికేమో అవి అవైలబుల్గా ఉండకపోవచ్చు. అందుకని చెప్పి మనం ఎప్పుడైనా మంత్కి ఒకసారి బాత్రూమ్ని డీప్ క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెమెడీ యూజ్ చేసామంటే చాలు, మంత్కి ఒకసారి సూపర్ డూపర్గా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ అలాగే మనకి డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ మీద కూడా వాటర్ పడి సబ్బు పడి ఇట్లాగా మరకలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా, కాబట్టి ఇట్లాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. డోర్స్ క్లీన్ చేసుకోవటానికి కానీ అన్నిటికైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ ఫాలో అయ్యేటప్పుడు మనం జస్ట్ ఒక వన్ అవర్ టైం కేటాయించామంటే మాత్రం బాత్రూమ్ని అయితే డీప్ క్లీన్ చేసుకోవచ్చు. అలాగే టైల్స్ కానీ వాష్ ఏరియా కానీ ఇట్లాంటి ఏరియాస్ అయితే మొండి మరకలు ఉన్న వాటి చోట అయితే చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఇప్పటికీ చాలా వరకు అర్థమైపోయి ఉంటుంది. నేనైతే క్లారిటీగా అయితే చూపిస్తున్నాను ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయి ఇవి అని చెప్పి. నెక్స్ట్ క్లీన్ చేసిన తర్వాత కూడా డీటెయిల్డ్గా అయితే చూపించాను ఎక్కడెక్కడ ఏమేమి మరకలు క్లారిటీగా పోయినాయి అని చెప్పి. కాబట్టి ఇప్పుడైతే టిప్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేనైతే మాత్రం ఒక గిన్నె నిండా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను ముందుగానే. కొంచెం హాట్గా ఉండాలి, మరీ కూల్గా ఉండకూడదు, మరీ హై టెంపరేచర్లో కూడా వాటర్ హీట్గా ఉండకూడదు. వాటరు కాగబెట్టుకున్న తర్వాత ఇందులోకైతే బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఇప్పుడు చాలామందికి అవైలబుల్గా ఉంటుంది బ్లీచింగ్ పౌడరు. నెక్స్ట్ అలాగే నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అయితే నేనైతే రసం పిండేసుకొని నిమ్మకాయని దీంట్లోనే వేసేసాను. నెక్స్ట్ ఒకవేళ మీ దగ్గర నిమ్మకాయ అవైలబుల్గా లేకపోతే వెనిగర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు సరుపు, నెక్స్ట్ ఒక హాఫ్ కప్ అయితే లైజాల్ ఉంటుంది కదా, అంటే మనము ఫ్లోర్ తుడుచుకోవడానికి యూజ్ చేసే లైజాల్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. లేదు అనుకుంటే అది స్కిప్ చేసేయచ్చు, లేదంటే మనం విమ్ జెల్ అలాగే అవైలబుల్గా ఉంటే విమ్ జెల్ అయినా వేసుకోవచ్చు. మీకు నిమ్మకాయ అవైలబుల్గా లేకపోతే వెనిగర్ వేసుకోవచ్చు, లేకపోతే వెనిగర్ అవైలబుల్గా లేకపోతే నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మనము ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా తిప్పేసుకోవాలి. అంటే మెయిన్ బ్లీచింగ్ అంతా వాటర్లో కలిసిపోవాలి. నెక్స్ట్ ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం వాటరు వేడిగా ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇట్లా బాత్రూమ్స్లో చల్లేసుకోవాలన్నమాట. అంటే మనకి మరక మరకలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి టైల్స్ మీద అని చెప్పి మొత్తం అయితే చల్లేసుకొని జస్ట్ ఒక ten minutes fifteen minutes rest ఇచ్చేసి తర్వాత మనము బ్రష్తో కానీ లేకపోతే ఏదైనా పీచుతో కానీ క్లీన్ చేసుకున్నామంటే మనకి వాష్రూమ్స్ అనేవి చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడెక్కడైతే ఎక్కువగా మరకలు అనిపిస్తున్నాయో అక్కడైతే ముందు వాటర్ చల్లేసుకొని ఉంచేసుకున్నాను. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్నాను అంతే. తర్వాత అయితే మాత్రం చాలా మ్యాజికల్గా అయితే ఇవన్నీ క్లీన్ అయిపోయినాయి. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వాటర్ అయితే మరీ వేడిగా ఉండకూడదు. వేడిగా ఉన్నాయంటే మనం చల్లటానికి మన చేతులు అయితే పట్టుకోలేవు. కాబట్టి నార్మల్ హీట్లో ఉండేటట్టు అయితే చూసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మీ దగ్గర సర్ఫ్ లేకపోతే మనం సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఉంటుంది కదా, అంటే మనం బట్టలు ఉతకడానికి యూజ్ చేస్తాం కదా, ఆ సర్ఫ్ అయినా కూడా లిక్విడ్ సర్ఫ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, విమ్ జెల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. జస్ట్ అలా చల్లేసిన తర్వాత మనము ఊరక బ్రష్తో ఇట్లా అన్నామంటే చాలు. కానీ వన్ టైం రుద్దినా కానీ రఫ్గా ఉన్న బ్రష్తో రుద్దామనుకోండి చాలా ఫాస్ట్గా అయితే టైల్స్ క్లీన్ అయిపోతాయి. అందుకనే నేను అక్కడక్కడ వాటర్ చల్లుకుంటా, ముందు ఎక్కడైనా చల్లలేదేమో చూసుకొని కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటా అన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. ఒక్కసారి బ్రష్తో ఇట్లా అనగానే మీకు చూస్తున్నట్టయితే కింద మరకలన్నీ మాయమైపోయినాయి అన్నమాట. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడకుండా.
ఇంకోటి ఏంటంటే వన్ మంత్కి ఒక్కసారి వాష్రూమ్లు క్లీన్ చేయాలి అనుకుంటే టైం ఉండదు కదా పిల్లలతో, అందుకని వన్ టైమే చేయాలి అనుకుంటే హ్యాపీగా ఇదైతే ఫాలో అయిపోవచ్చు. మీరు నెక్స్ట్ ఇక్కడ మనకి ట్యాప్స్ ఉంటాయి కదా, ట్యాప్స్ దగ్గర క్లీన్ చేసేటప్పుడు ఏదైనా రఫ్గా ఉంటే స్క్రబ్తో రుద్దామనుకోండి, ఆ మరకలు కూడా చాలా ఈజీగా అయితే పోతాయి. నేనైతే ట్యాప్స్ దగ్గర అయితే ఎక్కువ శాతం అలాగే చేశాను. నెక్స్ట్ ఎక్కడైనా మొండి మరకలు ఉన్న దగ్గర ఇట్లాగైతే రఫ్గా రుద్దేశామనుకోండి, వన్ టైము నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా వీడియో స్టార్టింగ్లో ఎట్లా ఉన్నాయో టైల్స్ అవన్నీ, ఎండుకొచ్చేటప్పటికి ఎట్లా ఉన్నాయో మీకు క్లారిటీగా అర్థమైందా? ఇదైతే మాది వాష్ ఏరియా, నేను ఫస్ట్ చూపించలేదు, తర్వాత చూపిస్తున్నాను. దీని కలరే ఆటోమేటిక్గా మరకలు పడ్డా కనపడదు, కానీ మనం అట్లా మరకలు పడ్డా కనపడలేదని వదిలేసామంటే మాత్రం చాలా ఎక్కువగా కలర్ అయితే చేంజ్ అయిపోయి కనిపిస్తూ ఉంటాయి. అందుకని చెప్పి వీటిని కూడా క్లీన్ చేసి చూపించాను అనమాట. వాష్ ఏరియాని కూడా చాలా క్లారిటీగా అయితే క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు ఇదైతే మాత్రం మాకు పెయింట్ అయింది అక్కడ, అందుకని అది పోవట్లేదు. చూసారు కదా, చాలా వరకు టైల్స్ అయితే my light colour, మట్టి కొంచెం పడ్డా కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, చాలా వరకు అన్నీ నీట్గా క్లీన్ అయిపోయినాయి. ఒకసారి మీ ఇంట్లో కూడా యూజ్ చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.